హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నేను తయారు చేయబోయే వంటకం పుదీనా కొత్తిమీర నిలవ పచ్చడి. ఇది నేను మన ఛానల్లో ఫస్ట్ టైం పోస్ట్ చేస్తున్న పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. టిఫిన్, చపాతీ, అన్నంలో కూడా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం వచ్చేయండి. ముందుగా ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నా, 2 కట్టాల పుదీనా తీసుకుని వీటిని శుభ్రంగా కాడలు లేకుండా కట్ చేసుకుని కడిగి ఒక కాటన్ క్లాత్ మీద వేసుకుని అదంతా ఆరే వరకు మనం దీన్ని ఆరబెట్టుకోవాలి. అసలు తడి అనేది లేకుండా ఉండాలి, ఎందుకంటే ఇది నిలవ పచ్చడి కాబట్టి తడి లేకుండా ఉంటే మనకి పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. నేనైతే దీన్ని ముందుగా సిద్ధం చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా మన చింతపండుని తీసుకుని నానబెట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం మూకుడు పెట్టుకున్నాం. అందులో ఒక స్పూను మెంతులు, 2 స్పూన్లు ఆవాలు వేసుకుని ఒకసారి దీన్ని బాగా ఫ్రై అవనివ్వాలి. చూసారా, ఈ విధంగా ఫ్రై అయితే మనకి ఇది సరిపోతుంది. ఫ్రై అయిన తర్వాత చూడండి, దీన్ని తీసుకుని మనం మిక్సీ జార్లో వేసుకుందాం. ఇదే మూకుడులో ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసుకుని మనం ఎండుమిరకాయలు తీసుకోవాలి. అంటే నేనైతే ఒక కట్టకు చేస్తున్నాను కాబట్టి ఒక 10-20 ఎండుమిరకాయలు తీసుకున్నాను నేను. మీరు ఎక్కువ చేస్తే మీరు తినే ఘాటును బట్టి ఎండుమిరకాయలు అనేది తీసుకోండి. ఇవి కూడా ఒకసారి బాగా ఫ్రై, బాగా మాడిపోకూడదండి, కొంచెం ఫ్రై అయితే మనకి సరిపోతుంది. మాడిపోతే పచ్చడి టేస్ట్ అనేది మారిపోతుంది. అందుకని మనం దీన్ని బాగా ఫ్రై అవ్వనివ్వద్దు. కలుపుతూ ఇలాగా మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. అలాగే వదిలేస్తే కింద మాడిపోతుంది కదా, అందుకని నిదానంగా కలుపుకుంటూ ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే మూకుట్లో కొంచెం ఆయిల్ వేసుకుని మనం ముందుగా తడి లేకుండా ఆరబెట్టుకున్న కొత్తిమీర పుదీనాను కూడా ఒకసారి బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అంటే మొత్తం బొగ్గులా కాదు, కొంచెం ఇది తొందరగానే ఫ్రై అయిపోతుంది. నేనైతే మా గోదావరిలో అయితే దీన్ని మూకుడి అంటాం. మీ వైపు ఏమంటారో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. మా గోదావరి సైడ్ అయితే మూకుడే అని అంటాం. చూడండి, ఈ విధంగా మనకి కలుపుకుంటూ ఫ్రై అవనివ్వాలి. మనకి తడి కనుక ఉంటే ఏమవుతుందంటే వాటర్ వస్తుంది. సో అందుకు పచ్చడి అనేది పాడైపోతుంది. ఆ తడి లేకుండా ఉండడం వల్ల మనకి ఆయిల్లో ఫ్రై అయినట్టే ఉంటుంది కాబట్టి టేస్ట్ ఎక్కువ బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించిన మెంతులు ఆవాల్ని ఒకసారి పొడి చేసుకుందాం.
చూడండి, తక్కువ ఉండడం వల్ల ఇది తొందరగా పౌడర్లాగా అవ్వట్లేదు. మనకి ఈ విధంగా అయితే సరిపోద్ది. ఇందులో ఇప్పుడు మనం వేగించి పెట్టిన ఎండుమిరగాయలను కూడా వేసుకుని ఒకసారి మిక్సీ పెడదాం. చూసారా, మనకి ఈ విధంగా మిక్సీ అయిన తర్వాత మరి మొత్తం మెత్తగా కాదండి, కొంచెం బరకగా ఉండాలి. అప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పుదీనా కొత్తిమీరను కూడా వేసుకుందాం. వేసిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి చింతపండు, దాన్ని కూడా మనం ఇందులో వేసుకుందాం. ఇది ఇందులో వాటర్ లేదు కాబట్టి ఇది తిరిగేటప్పుడు గట్టిగా ఉంటుంది కాబట్టి ఆ నానబెట్టిన చింతపండు నీళ్ళని కూడా వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇంకా ఆ వాటర్ ఎక్స్ట్రా వాటర్ ఏమీ వేయొద్దండి. చూడండి, మనకి ఈ విధంగా పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇందులోకి ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. ఒక మూకుడులోని ఆయిల్ వేసుకుని, ఆయిల్ అనేది మనం నిలవ పచ్చడి అనేసరికి ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది కాబట్టి ఎక్కువ ఆయిల్ని తీసుకోండి. నేనైతే 4 స్పూన్లు అంటే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, స్పూన్ జీలకర్ర వేసుకుని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. చిటికెడు మెంతులు కూడా వేసుకోండి. మెంతులు అనేది ఎక్కువ వేయొద్దండి, అవి చేదు ఉంటుంది కదా, ఎక్కువ వేస్తే పచ్చడి అనేది చేదు వస్తుంది, అందుకని తక్కువ వేసుకోండి. ఇవి మొత్తం ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా అయిన తర్వాత ఇందులో ఒక 5-6 వెల్లుల్లిపాయల్ని దంచి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2-3 ఎండుమిరగాయలను కూడా వేసుకుందాం. అంటే అన్ని రకాల పచ్చళ్ళకి తాలింపు అనేది ఇలాగే ఉంటుంది, కానీ కొన్ని కొన్ని పచ్చళ్ళకి కొన్ని కొన్ని వెయ్యరు, కొన్ని కొన్ని వేస్తారు, అది చూసుకుని వేసుకోవాలి. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఒకసారి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఇది మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని కూడా ఇందులో వేసేసుకుందాం. మనం ఎక్కడ సాల్ట్ అనేది వేయలేదు కాబట్టి పచ్చడికి సాల్ట్ ఎంత సరిపోతుందో ఒకసారి చెక్ చేసి వేయండి. నేనైతే స్పూన్ వేసాను, సరిపోతుంది. చూడండి, ఈ పోపు అంతా పచ్చడికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. చూసారా, ఇలా కలుపుతూ ఉండాలి. మనకు ఆయిల్ అనేది ఎక్కువగా పైకి వస్తూ ఉండాలి, అప్పుడే మనకి పచ్చడి రెడీ అయినట్టు. ఇంతేనండి, మనకి కొత్తిమీర పుదీనా నిలవ పచ్చడి రెడీ అయిపోయింది. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను నెక్స్ట్ టైం ఏదైనా వంటకం పెడితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.